His son, so I request Mr. Nihanth to speak some words on this occasion.
Daddy 38 years professional service finish చేసిండ్రు. That's more than my age. I'm 30. నేను కూడా చిన్నప్పటి నుంచి డాడీ ప్రొఫెషనల్ కెరియర్ నాకు ఎక్కువ ఐడియా ఉండకపోతుండే. ఫస్ట్ టైం నాకు అర్థమైంది ఎప్పుడు అంటే నేను 8th 9th class అనుకుంటా. అప్పట్లో డాడీ ప్రొఫెషనల్ కెరీర్ ఎట్లుంటుందని అర్థమైంది. మేమందరం ఎప్పుడు డిస్ట్రిక్ట్స్ మారుతూ ఉండే, మేము హైదరాబాద్లో ఉంటుండే, మమ్మీ చూసుకుంటున్నాం మమ్మల్ని. కానీ డాడీ ఎవ్రీ సాటర్డే సండే వస్తుండే. ఆయన అంత బిజీ ఉంటారని తెలుసు, ఓన్లీ వర్క్లో బిజీగా ఉంటారని తెలుసు. నేను చిన్నోడిని, నాకేం తెలియదు. పేపర్లలో చూస్తుండే అప్పుడప్పుడు ఏమని అంటే, ఈయన పేదల ఇంజనీరు, ఈయన సేవా ఇంజనీర్, దీనులకి దిక్కు, ఇట్లాంటివి చూస్తున్నా. అప్పటికి అర్థం కాకపోతుండే, డాడీ ఏంది, డాడీ ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు, ఆయన ఇంజనీర్ కదా, ఇవన్నీ ఏం చేస్తున్నారు అని. అయితే 10th క్లాస్లో అనుకుంటా మా టీచర్ ఒకసారి, నేను మ్యాథ్ బాగా చేస్తుండే, డాడీ ఇంటికి వీకెండ్స్ వచ్చినప్పుడు నాకు నేర్పిస్తుండే. మా టీచర్ నన్ను లేపి అందరినీ క్లాప్స్ కొట్టిస్తున్నారు. నేనేమో 100 వచ్చిందేమో నాకు అనుకున్నాను. నేను లేపి ఆ రోజు పేపర్ కటింగ్ తీసుకొచ్చి క్లాస్లో అందరికి చూపించి, మన స్టూడెంట్ వాళ్ళ ఫాదర్ని అనుకుంటూ ఒక పేపర్ కటింగ్ చూపించిండ్రు. డాడీ గురించి ఒక పెద్ద ఆర్టికల్ వచ్చిందన్నమాట పేపర్లో. అప్పట్లో అందరికీ ఇట్లా ఆర్ఫనేజెస్లో పిల్లలకి అన్ని బట్టలు పంచడము, మెంటలీ రిటార్డెడ్ వాళ్ళకి ఫుడ్ ఇంక ఇవన్నీ ఇవ్వడము, ఇవన్నీ చేస్తారు అని చెప్పి పేపర్లో పడుతుండే. తర్వాత మా స్కూల్కి చీఫ్ గెస్ట్ లాగా పిలిచిండ్రు డాడీని. అప్పుడు నాకు అర్థమవుతుండే, ఇంత అసలు టైం దొరకదు కదా డాడీకి, ఇవన్నీ ఎట్లా చేస్తారు అసలు, ఇవన్నీ ఎందుకు చేస్తారు. నేను అడుగుతున్నా డాడీని, ఎందుకు చేస్తారు డాడీ ఇవన్నీ, వింటారా ఎవరన్నా? ఇప్పుడు ఇందాక ఎవరు అన్నారు ఇట్లా కొంతమంది కామెంట్స్ చేస్తారేమో. డాడీని అడిగితే ఒక్కటొక్క మాట చెప్తుండే, 100 మందిలో ఒక్కళ్ళు ఇద్దరు మారినా నాకు చాలు, నేను ఇచ్చిన దాంతోనే అని. అది నేను మెల్లమెల్లగా చూసిన. అయితే డాడీ ఒక బుక్ రాసిండ్రు. ఆ బుక్ రాయడానికి కూడా ఇంటికి ఇన్ని ఫైళ్ళు వస్తాయి, మీకు అందరికీ తెలుసు. వీళ్ళందరూ ఇంత ఫైళ్ళు డ్రైవర్లు తీసుకొని తీసుకొస్తారు. ఇంట్లో కూర్చుంటే ఇంత హోంవర్క్ ఉంటుంది, ఒక 2 అవర్స్ కూర్చొని అన్ని ఫైల్స్ అన్నీ వస్తారు. తర్వాత మళ్ళీ ఇంకొక హోంవర్క్ ఈ బుక్ రాయడానికి, అన్ని హెల్త్ టిప్స్ అయినా ఏవైనా కూడా, లైఫ్ వాల్యూస్ అయినా కూడా, పేరెంట్స్ని ఎలా చూసుకోవాలి, మాతాపితలని మరవకురా, ఇవన్నీ నాకు అర్థం కాకపోతుండే. నేను 20 years వచ్చేంత వరకు ఒక వాల్యూ పేరెంట్స్ చిల్డ్రన్స్కి అది బాండ్ స్టార్ట్ అవ్వదు. I think 20 years తర్వాత స్టార్ట్ అవుతుంది. That's when we realize the value of parents. అయితే ఈ ప్రాసెస్లో ఇట్లా డాడీ బుక్ రాసిన తర్వాత, ఈ బుక్ పంచిన తర్వాత బుక్ మీద ఫోన్ నెంబర్ ఉంటుండే. సో చాలామందికి ఇట్లా ఫ్రీగా పంచిండ్రు, 10,000 కాపీస్ పంచిండ్రు. ఒక్కొక్క బుక్కి కూడా చాలా కాస్ట్లీ ఉంటుండే పబ్లిష్ చేయడానికి, ఇవన్నీ ఫ్రీగా పంచుతుండే. ఎక్కడెక్కడి నుంచో డిస్ట్రిక్ట్స్కి అందరికీ స్ప్రెడ్ అయింది. సమ్ ర్యాండమ్ పీపుల్ చాలామంది కాల్ చేస్తుండే డాడీకి. కాల్ చేసి మీ బుక్ చదివినందుకు కొన్ని మా లైఫ్ చేంజ్ అయింది అని చెప్తుండే. That's when I started realizing, oh this are happening అని చెప్పి. ఆ కాల్స్ are messages చాలామంది చేస్తుండే. ఇప్పటికీ డాడీకి ఇప్పుడు ఫోన్ వాట్సాప్ ఓపెన్ చేసి ఒక 100 మెసేజెస్ ఉంటాయి, అంత టైం దొరకదు అది చూసుకోవడానికి. చాలా చాలామంది మెసేజ్ చేస్తారు, thank you sir, మీరు వచ్చి మాట్లాడినందుకు, మీరు ఇది ఇచ్చినందుకు, మీరు ఇట్లా అడ్వైజ్ ఇచ్చినందుకు అని. అందులో కొంతమంది కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్దాం అనుకుంటున్నాను నేను. ఆ దాంపత్య జీవితం చదవాలంటే ఉంది కదా, నేను చదవలేదు ఇప్పుడు, నాకు మ్యారేజ్ కావాలి, నేను చదువుతాను. అయితే ఒక డివోర్స్ తీసుకోబోతున్న కపుల్ వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు డివోర్స్ని, అది చదివి they changed. And daddy ఈ ఉన్నప్పుడు మేడ్చల్ డిస్ట్రిక్ట్ దగ్గర ఉన్నప్పుడు గట్కేసర్కి స్పెషల్ ఆఫీసర్ ఉండే. ఆ టైంలో సర్పంచ్లు అందరికీ కూడా బుక్స్ పంచితే ఆ ఊర్లో కార్తిక్ అని ఒక ఆయన చాలా బాగా చదువుతున్నాడు, జాబ్ ఉంది అంటే ఏదో డిప్రెషన్, సమ్ డిప్రెషన్, డిప్రెషన్లో లైక్ ఆల్కహాలిక్ అయిపోయి వాళ్ళ పేరెంట్స్కి ఆయన ఒక్కడే, he was a financial guard for them. Completely మొత్తం అన్ని విత్డ్రా చేసుకున్నాడు, పేరెంట్స్కి సపోర్ట్ చేయట్లేదు, అంతా వదిలేసినాడు అనమాట. డిప్రెషన్లో రోజు తాగడము అది ఇది. డాడీ బుక్, ఆ సర్పంచ్ ఆ బుక్ ఆయనకి ఇచ్చాడంట. ఆయన బుక్ చదివి మారిపోయిండు. మారిపోయి డాడీకి కాల్ చేసి, సార్ మీ వల్ల నా లైఫ్ చేంజ్ అయింది. ఆయన మళ్ళీ జాబ్ వెతుక్కొని జాబ్ స్టార్ట్ చేసి ఆ బుక్లో ఉన్న వాల్యూస్ అవన్నీ చూసి వాళ్ళ పేరెంట్స్ని చూసుకోవడము, ఆయనకి ఆ చాప్టర్ బాగా నచ్చింది, పేరెంట్స్ని చూసుకోవాలి అదంతా. మళ్ళీ he started getting back to life. I mean ఒకరి లైఫ్ మారింది, అంతకని ఏం కాదు. అండ్ ఇంకొకటి, ఒక వెరీ ఫేమస్ కాంట్రాక్టర్, ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్, ఆయనకి కూడా ఈ బుక్ బాగా నచ్చి, ఆయనకు తెలియదు, డాడీకి పరిచయం లేదు, మీ గవర్నమెంట్ కాంట్రాక్టర్ కాదు ప్రైవేట్ కాంట్రాక్టర్ అనుకుంటా. ఆయన చాలా పెద్ద ఇండస్ట్రీ, ఆయనకు 1000 వర్కర్స్ ఉన్నారు ఆయన కింద. ర్యాండమ్గా డాడీ నెంబర్ చూసి కాల్ చేసి, సార్ మీ బుక్ చాలా బాగుంది, మీరు రైట్స్ ఇస్తే, మీరు ఓకే అంటే మీ బుక్ని మేము పబ్లిష్ చేసి నేను ఒక 2-3 థౌజండ్ కాపీస్ మొత్తం మా ఎంప్లాయీస్కి వాళ్ళ ఫ్యామిలీస్కి పంచాలనుకుంటున్నా. అండ్ మీరు కూడా మీకు టైం ఉంటే ఒక 1 అవర్ వచ్చి మాకు స్పీచ్ ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేసిండ్రు. వాళ్ళందరికీ ఒక 2-3 థౌసండ్ కాపీస్ ఆయన్నే పంచిండ్రు, some random people. So that's when I started realizing, okay మీకు ఇంటెంట్ ఉంటే మంచి చేయాలని చాలు, 10 మంది ఏమనుకుంటారో అవసరం లేదు, ఇద్దరు మారితే చాలు. ఆ ఇద్దరు కాదు, ఎంతో మంది మారారు ఇప్పటికీ. That's what makes me feel proud of my dad.